హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో very very simple and very tasty saggubiyyampayasam చూడబోతున్నాం. ఇది చాలా హెల్తీ కూడా. దానికోసం ఫస్ట్ వన్ కప్ సగ్గుబియ్యంని నీట్గా వాష్ చేసి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకుంటే ఇలా చేత్తో చిదిమితే చిదిగిపోయేలాగా నానిపోతాయి. ఇప్పుడు పాయసం చేసుకునే గిన్నెలో ఒక కప్పు సగ్గుబియ్యంకి నాలుగు కప్పుల నీళ్ళు యాడ్ చేసుకొని అవి తెల్లిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని బాగా ఉడికించుకోండి. సగ్గుబియ్యం ఉడికింది అనడానికి ట్రిక్ ఏంటంటే ఇట్లా మొత్తము క్లీన్గా అయిపోతుంది అనమాట. తెల్ల తెల్లగా ఉన్న సగ్గుబియ్యము ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. అప్పుడు దాంట్లో వన్ కప్ సగ్గుబియ్యంకి వన్ అండ్ హాఫ్ కప్ దాకా బెల్లం తురుమును యాడ్ చేసుకొని బెల్లం కరిగి సగ్గుబియ్యంలోకి బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుంటుండండి. మీన్ వైల్ ఒక పెనంలో నెయ్యి యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి, మనం ముందే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, కాచి చల్లార్చుకున్న పాలు కానీ కాచిన పాలు కానీ యాడ్ చేసుకోండి. అండ్ అంతే, పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకుండా దించేయండి, లేకపోతే పాలు విరిగిపోతాయి. ట్రస్ట్ మీ, ఇది చాలా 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 టేస్టీగా ఉంటుంది అండ్ ఎక్కువ టైం కూడా పట్టదనమాట చేయడానికి. హడావిడిగా ఎక్కువ నెంబర్ ఆఫ్ ప్రసాదాలు చేయాలనుకున్నప్పుడు కానీ, ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.